ఫైనల్గా నాకు తెలిసి ఈ వీడియో ఎంతో కొంత నచ్చి ఉండొచ్చు అని మీకు అనిపిస్తే please subscribe to lihka Maya channel అండి. సో ఫైనల్గా ఈ వ్యూయింగ్ అయితే భలే ఉంది. సో మనం మనుషులుగా ఇక్కడ ఉంటే ఆరుగురు ఏడుగురు మనుషులు పైన ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంది. కూడా చిక్కట్లేదు అసలు ఫోటో. మినిమం ఒక ఇంత లెన్స్ అని పెడితేనే కానీ మన స్టాచ్యూ అయితే కనపట్లేదు అనమాట. సో అంత పెద్దదన్నమాట ఇది. సో చాలా స్వీట్గా చాలా బాగుంది. అంటే దగ్గర నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. చాలా ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయిపోయింది ఇది దీన్ని ప్రతిష్ఠించి దగ్గర దగ్గరగా. ఇదిగోండి. హాయ్ అండి. సరదాగా ఎప్పుడూ చూపించాలి అనుకునేవాడిని ప్రతిసారి మా అల్లూరి సీతారామరాజు గారి బొమ్మ, కానీ ఎట్టకేలకి ఇప్పుడు కుదిరింది అనమాట. సరే రండి, అలాగే వ్యూ చూడండి. గోల్డెన్ కలర్స్లో ఇంగ్లీష్లో ఇక్కడ తెలుగు తెలుగు వస్తుంది. ఓకే,
రండి లోపల.
ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి 30 ఫీట్ అనమాట. 30 ఫీట్ స్టాచ్యూ అనమాట ఇది. అక్కడే ఉంది. కొన్ని కొన్ని వ్యూస్ అలా ఉండిపోతాయి మన చరిత్రలో. అలా మా భీమవరానికి ఇదొక ఈ స్టాచ్యూ కూడా చాలా పెద్ద పేరు తీసుకొచ్చినట్టు. ఎందుకంటే మన ప్రధాని మోడీని ఇక్కడ భీమవరం రప్పించి అంత మంచి యూనిక్నెస్ తెప్పించింది ఈ స్టాచ్యూ అయితే. సో దానికి చాలా ప్రౌడ్గా ఉంటుంది. సో దానికోసం ఆ వీవింగ్ ఈ ప్లేస్ కూడా భలే కేటాయించారనమాట. మీకు చూస్తే చుట్టుపక్కల మంచి water spoilers, disco lights, lighting system అవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. అదిగోండి చూడండి, 7th May 2024. లెక్క ప్రకారం చెప్పాలంటే 7th మేన నా బర్త్డే అనమాట. సో ఆ వ్యూయింగ్ కూడా భలే అనిపించింది, బాగా సింక్ అయింది. సో ఇక్కడ ప్రతిష్ఠించింది అనమాట చెప్పాలంటే. చూడండి, అసలు ఒక ఆరా కనిపిస్తుంది మీకు ఇందులో. ఈ చుట్టుపక్కల గ్రీనరీ, తర్వాత ఇక్కడ మార్బులింగ్ కూడా చాలా బాగా చేశారు. గ్రీనరీ అయితే అదిరిపోయింది అసలు. అది కట్ చేసేదాన్ని. ఫైనల్గా నాకు తెలిసి ఈ వీడియో ఎంతమంది నచ్చి ఉండొచ్చు అని మీకు అనిపిస్తే please subscribe to lihka Maya channel అండి. సో ఫైనల్గా ఈ వివింగ్ అయితే భలే ఉంది. సో మనం మనుషులుగా ఇక్కడ ఉంటే ఆరుగురు ఏడుగురు మనుషులు పైన ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంది.